ఎన్టీ రామారావు గారు మిమ్మల్ని కలిశారని చెప్పని విన్నానండి. ఏ సందర్భంలో కలిశారు? ఏమన్నారు ఆయన మహానుభావులు?
రామారావు గారా?
అవునండి.
నేను చాలా ప్రెషియస్గా గుర్తు చేసుకునే అసోసియేషన్స్లో ఎన్టీ రామారావు గారిది ఒకటి. ఎన్టీ రామారావు గారు అమెరికాకు వెళ్ళి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తెలుగు వాళ్ళందరికీ టీటీడీది ఏదో ఒక చిన్న ప్రసాదము నా క్యాసెట్ గిఫ్ట్ కింద అందరికీ ఇస్తున్నట్టు క్యూ కట్టి అందరు తీసుకుంటున్నట్టు హ్యూస్టన్లో.
ఓ
మా అక్కయ్య ఆ క్యూలో ఉంది, తను కూడా తీసుకుంది.
ఓకే.
మా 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 చెల్లెలండి అని చెప్పిందిట. అవునా అని ఆయన సంతోషపడ్డారు. ఇది చాలా సంతోషపడిపోయింది, ఇంతమందికి ఇస్తున్నాడు నీ క్యాసెట్ అని. తర్వాత ఫస్ట్ నేను ఆయన తిరుపతికి వచ్చి తెలుగుదేశం పార్టీ ప్రారంభిస్తున్నప్పుడు ఒక వాళ్ళ కార్యకర్త వచ్చి, నువ్వు ప్రేయర్ పాడితే బాగుంటుంది అనుకుంటున్నానమ్మా, రామారావు గారు చాలా అప్రిషియేట్ చేస్తారు నువ్వు పాడితే అని. నాకు ఆయనంటే చాలా అభిమానం. లవకుశ నా ఫస్ట్ మూవీ నేను చూసింది.
ఓ
రాముడు ఎన్నిసార్లు చూసానో 100 సార్లు చూసుంటాను ఇప్పటికీ.
ఓకే.
ఆ తర్వాత కృష్ణుడిగా నాకు చాలా అభిమానం. సరే ఆయన సంతోషిస్తారు మీరు పాడితే అని అన్నారు. సరే ఒకసారి చూస్తాను పాడతాను అనుకుని వెళ్ళి పాడాను. పాడిన తర్వాత జై తెలుగునాడు అని చెప్పమ్మా అన్నారు. నాకు నామోషిగా ఉండి గమ్మను చెప్పమ్మా అన్నారు. జై తెలుగునాడు అని వచ్చేసాను. జై తెలుగుదేశం అనిపించలేదు చూడండి ఆయన సంస్కారం. అంటే నేను పార్టీలో లేను కదా, తెలుగునాడు అంటే తెలుగుదేశం జయ, అది నాకు నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడం ఫస్ట్ అది.
అవును అవును.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది ఇచ్చారని విన్నాను. అయినా నేను మళ్ళీ కలవలే చీఫ్ మినిస్టర్ అయ్యాక. ఫస్ట్ టైం ఎప్పుడు వెళ్ళానంటే ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెడుతున్నారు, చాలా పెట్టారు విగ్రహాలు పెడుతున్నారు అని పేపర్లో వచ్చింది.
అవునండి. అవును.
అందరి స్టాల్వర్డ్స్ పేర్లు ఉన్నాయి కానీ అన్నమాచార్య పేరు లేదు.
ఓ
ఇప్పుడు నేను మా ఆయన ఇంటర్వ్యూ తీసుకుని వెళ్ళాం. సార్ ఇట్లా మీరందరివి పెడుతున్నారు, రామదాస్ది పెడుతున్నారు, క్షేత్రయ్యది పెడుతున్నారు, వాళ్ళకు ఆద్యుడు అన్నమాచార్యుల వారు, వారిది లేదు, త్యాగయ్యది కూడా పెట్టారు, ఆయనది లేదు అని అంటే, సైదులు గారు అమ్మాయి గారు ఏదో చెప్తున్నారు వినండి అని అన్నారు.
అన్నమాచార్య.
అంటే రేపు మీరు ఆఫీస్కి రండమ్మా నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి వారింటికి అన్నారండి.
తర్వాత నేను చెప్పిన మాట వినిపించుకుని ఆయన అన్నమాచార్య విగ్రహం కూడా ఇంక్లూడ్ చేయించి, వాళ్ళందరూ వచ్చారు మా ఇంటికి, రెఫరెన్స్ ఫోటో కావాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది ఎంత అడిగారు, చెప్పాను, వెళ్ళారు.
విగ్రహం పెట్టించారు. అవును.
తర్వాత ఆయన మా అన్నమాచార్య భావన వాహిని ఫంక్షన్కి వచ్చారు.
ఓహో!
అప్పుడు కల్చరల్ ఆర్గనైజేషన్స్ ఎవరు పిలిచినా వెళ్ళలేదు. దీనికి వచ్చారు త్యాగరాయ గాన సభలో. 5:30 టైం ఇచ్చారు. 5:30 అంటే 5:30కు వస్తారా అని నేను ఒక 5 నిమిషాలు లేటుగా వెళ్ళాను. వెళ్ళేసరికి ఆయన వచ్చేసారు.
<laughs> వెరీ పంక్చువల్ అనమాట.
వచ్చారు. తర్వాత చాలా అప్రిసియేషన్ ఉండేది. ఎంత అప్రిసియేషన్ అంటే ఆయన సినిమా అవార్డ్స్ ఫంక్షన్లో కూడా నా ప్రోగ్రాం పెట్టారు. పెట్టి భానుమతి గారి చేత సన్మానం చేయించి, ఆమె అడిగారు ఈయనను, Shobha Raju గారి టీంని మద్రాస్ కూడా పంపించండి.
ఓకే. ఓకే.
తర్వాత వాళ్ళ ఇంట్లో పర్సనల్గా ఏం ఫంక్షన్ జరిగినా నేను పాడాను. ఇప్పుడు వాళ్ళని అడిగినా చెప్తారు, మీ బాలకృష్ణ, సాయి కృష్ణ వీళ్ళందరూ ఉన్నారు కదా, నేను వెళ్ళి పాడాను.
అవును. అవును. ఓహోహో!
అసెంబ్లీ కన్క్లూడింగ్ సెషన్స్ ఆయన నా Shobha Raju ని పాడమనండి అనేవాడు. నేను పాడుతుంటే ఆయన పొడగంటి మయ్య మేము పురుషోత్తమ ఆ పాట పాడండి అని అడిగేవాడు.
<laughs>
10,000 పడగలమయము పాడండి అనేవాడు. అదివో అల్లదివో అని చెప్పరు, పడగలమయము ఆ పాట పాడండి, పురుషోత్తమ ఆ పాట పాడండి అని అడిగి పాడి చాలా ఎంజాయ్ చేస్తూ వినేవారు.
అదే అదే మధ్యలో <laughs>
నాకు it's a great memory for me.
నిజం.
తర్వాత South Central Zone Cultural Centre government bodies, అందులో నన్ను మెంబర్గా వేశారు.
హుహుహు.
I was the youngest member. నేను ఎప్పుడు అలాంటివి ఉన్నాయి ఒకటి అని నాకు తెలియదు, నన్ను వేయమని అడగలేదు.
అదేండి.
ఆయన రెండింట్లో నన్ను మెంబర్గా వేసి ఆర్డర్ నాకు ఇంటికి వస్తే, ఒకవైపేమో మా ఆయన ఇట్లాంటివి నువ్వు డబ్బు ఎదురు ఖర్చు పెట్టి ఫెస్టివల్స్ చేయడం నాకు ఇష్టం లేదు మానే అన్నారు.
హ్మ్.
నేను స్వామికి నేను మాట ఇచ్చాను, నేను చేస్తాను. నేను బిజినెస్ మ్యాన్ని కాదు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను వాటిని అన్నింటినీ నేను పోషించలేను అని చెప్పాను. నేను నిన్ను అడగను, నేను ఎంతవరకు చేయగలుగుతాను అంతవరకే చేస్తాను. వద్దు నువ్వు గోల్డ్ అంతా అమ్మేసేసావు కదా ఇంకూరుకో అంటున్నాడు ఆయన. అంటే నేను మానలేను, ఇది మాట స్వామికి ఇచ్చానని, అయితే నేను వెళ్ళిపోతాను.
అయ్యో!
చూసాను నిజంగానే అన్నీ తన సామాన్ తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి, పెద్ద సినిమా సీను, నేను వెళ్ళిపోయి వెనక్కి వచ్చేసాయి నందు అంటే లేదు నేను సామాన్ అంతా ట్రైన్లో వేస్తాను వెళ్ళిపోతానని వెళ్ళిపోతున్నారు ఆయన. వెళ్ళిపోయారు కూడా.
హ్మ్.
ఒక 4 months లేరు ఆయన నా దగ్గర. చాలా గుండె బరువుగా ఉండేది. ఆ టైంలో నాకు ఆర్డర్ వచ్చింది. ఇలా ఒక రకంగా బాధ, ఒక రకంగా ఇది. నాకు అందుకనే ఏది ఉబ్బిపోవడానికి, ఏది కుంచుకుపోవడానికి వీలు లేకుండా ఒక ట్రైనింగ్ ఇచ్చాడు స్వామి అని అనిపిస్తుంది. కానీ తను వెళ్ళిపోయారు. కానీ నేను సౌత్ సెంట్రల్ జోన్ కల్చరల్ సెంటర్లో మాట్లాడుతున్నప్పుడు ఫోటో హిందూలో వచ్చిందన్నమాట. అది కట్ చేసి దాని మీద God bless you and your husband అని రాసి కింద పేరు రాయకుండా నాకు పంపించారు అనమాట. నాకు ఆ హ్యాండ్ రైటింగ్ తెలుసు.
ఓహో! గుర్తుపడతారు కదా మీరు. <laughs>
ఇలాంటి ఫోన్ చేసి మాట్లాడకుండా హోల్డ్ చేసేవారు ఫోన్.
ఎంత ప్రేమ ఉండాలి మీ మీద కదా!
అలాగా కొన్ని రోజులు చాలా బరువుతో గడిచాయి. చాలా దుఃఖంగా ఉండేది. కాకపోతే స్వామి పట్ల భక్తి, ఆ టైంలో షిరిడి బాబా పట్ల నాకు ఎక్కువ మక్కువ వచ్చిందనమాట.
హ్మ్.
అనుభవాలు కూడా ఇన్నున్నాయి. అదే క్రమంలో పుట్టపర్తి బాబా కూడా ఏర్పడిందనమాట.
హ్మ్.
కాకపోతే నేను ఒకటి చెప్పగలనమ్మా, స్వామి అవతార పురుషుడా, యోగ్యా లేదా మాయల పకీరా రకరకాలుగా అంటారు స్వామిని. కానీ ఆయన మనసులో ఉన్న మాట చెప్పగలడు, జరగబోయేది చెప్పగలడు, చేసిన పని అంతా మంచే చేశారు, అవతార పురుషుడే అని నా అంతరాత్మ చెబుతుంది. తర్వాత ఆయన అనుభవాలే ఒక పెద్ద ప్రోగ్రాం అవుతుందని చెప్పాను కదా.
అవును.
అంటే ప్రతిదీ కూడా ఒకసారి నేను మన గణపతి సచ్చిదానంద స్వామీజీ బర్త్డేకి పాడి వెనక్కి వస్తున్నాను, బెంగళూరు వచ్చింది.
హ్మ్.
స్వామి అక్కడ వైట్ ఫీల్డ్స్లో ఉన్నారని తెలిసి నేను దిగిపోయా.
ఓహోహో!
నేను స్వామిని చూసి వస్తా అని దిగిపోయా. మా ఆయన సరే ఇంకా పిచ్చిదిని ఎవరు కంట్రోల్ చేయలేరని రమణ దిగాడు నాతో పాటు.
<laughs> హ్మ్.
సరే మేము వెళ్ళాము, మంచి రూమ్ దొరికింది. వెళ్ళాను. మరుసటి రోజు దర్శనానికి వెళ్ళి కూర్చుందామంటే సుశీల గారు ఉన్నారు అక్కడ కూర్చొని.
ఆ!
శోభ రా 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 కూర్చో అన్నారు. ఆమె పక్కన వెళ్ళి కూర్చున్నాను.
ఆ!
సరే స్వామి వచ్చారు. స్వామి వచ్చి సుశీల గారితో 5 నిమిషాలు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారన్నమాట. నన్ను నువ్వు ఎప్పుడొచ్చావని కూడా అడగరేంటి అని లోపల నాకు మొదలైంది. 5 నిమిషాలు ఇట్లా మాట్లాడేసి వెళ్ళిపోయారు. నా వంక కూడా చూడకుండా మేనేజ్ చేయగలిగారు. సరే సరే రేపు చూసుకుందాంలే అనుకుని నేను మళ్ళీ వెళ్ళిపోయాను, సమాళించుకున్నాను నేను.
<laughs>
మరుసటి రోజు మళ్ళీ సుశీల గారు అక్కడ రా అన్నారు.
హ్మ్.
ఇంకేం చేసేది లేక మళ్ళీ వెళ్ళి కూర్చున్నాం. మళ్ళీ స్వామి వచ్చారు.
మళ్ళీ సుశీల గారితో మాట్లాడారు.
హ్మ్.
నన్ను చూడకుండా వెళ్ళిపోయారు. నాకు ఇంకా దుర్యోధనుడికి మొదలైనట్టు మొదలవుతుందన్నమాట.
హ్మ్.
అయిపోయింది. మళ్ళీ మూడో రోజు ఏమైందంటే మళ్ళీ అక్కడే కూర్చున్నా, స్వామి వచ్చారు, సుశీల గారిని ఇంటర్వ్యూకి పిలిచారు.
హ్మ్.
నన్ను ఏమనలే. సుశీల గారు రా శోభ అన్నారు. అంటే నన్ను పిలవలేదండి మిమ్మల్ని పిలిచారంటే, లేదు నిన్ను కూడా పిలిచారంటుంది. లేదండి నేను చూడలేదు. అదేమంటే లేచిపోయాం అనుకోండి అలాగా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపో, నేను నిన్ను పిలిచలేదు కదా అంటారు స్వామి చాలా నిక్కచ్చిగా.
అవును. ఆ!
ఆ అవమానం ఎవరు పడతారు?
అవును.
అందుకని నేను నన్ను పిలవలేదండి నేను చూశానంటే సరే అని వెళ్ళిపోయారు ఆవిడ.
హ్మ్.
నేను రూమ్లోకి వచ్చేసాను, నాకు మనసు కష్టంగా ఉంది. రమణని పిలిచి ఇంక వెళ్ళిపోదాను రా స్వామి మాట్లాడేలాగా లేరు అనుకున్నాను.
హ్మ్.
ఇంతలోపల సుశీల గారు ఇంటర్వ్యూ నుంచి వచ్చి మా రూమ్కి వచ్చారు.
హ్మ్.
శోభ నేను స్వామిని అడిగానమ్మా, శోభను కూడా పిలిచారా అని, పిలవలేదన్నారు. ఆ మాట చెప్పడానికి ఆవిడ నా రూమ్ రావాలా?
చెప్పడం ఎందుకు? అదో ఆనందం.
ఇంకా నాకు దుర్యోధనుడి డైలాగ్ లాగానే నేను బెంగళూరు ఎలా వచ్చి తిని వచ్చి తినిపో, సుశీల పక్కన ఎలా కూర్చోనవలే, కూర్చుంటుని పో, స్వామి ఎలా రావాలే, సుశీలతో ఎలా మాట్లాడాలి, నన్నేలా నిర్లక్ష్యం చేయవలే, చేసిరిపో, సుశీలను పిలిచిరిపో, ఆమె నా రూమ్కు ఎలా రావాలే.
అవును. ఏం మాట్లాడవలే. హ్మ్. ఆ! వచ్చి వచ్చి మళ్ళీ పిలవలేదని చెప్పడం ఎలా అని.
అసలు మీరు ఆలోచన చేయండి, ఆ విషయం చెప్పడానికి ఎవరన్నా రూమ్కి వస్తారా
ఎగ్జాక్ట్‌లీ.
అంటే? It was his design అని అనిపిస్తుంది నాకు.
యాహ్! హ్మ్.
ఈగో క్రష్ చేయడంలో చాలా నేర్పరి స్వామి, చాలా అందవేసిన చెయ్యి.
హ్మ్.
ఈగోని ఎంత క్రష్ చేయాలో, ఈగో ఉంటే కష్టపడతాం కదా.
హ్మ్. నిజం.
సుశీల గారిని గుర్తించారు, నాతో మాట్లాడలేదు అని ఇలాంటివి అనమాట.
నన్ను కనీసం మాట్లాడలేదు.
నేను కారు తెప్పించుకుని రమణతో వెళ్ళిపోయా రైల్వే స్టేషన్కి.
హ్మ్.
వెళ్ళిపోయాను. వీడు ఏదో ఉన్నవి లేనివన్నీ చెప్పి సీట్ ఇస్తారంటమ్మా అని చెప్పాడంటే, చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఆయన సీఎం ఉన్నారు, ఓ పెద్ద ఇది కదా, ఆయన ఫంక్షన్ ఉంది అమ్మ పాడాలి, వెళ్ళిపోతున్నాము, మాకు సీట్ కావాలని అడిగారు.
హ్మ్. అవును. హ్మ్.
సరే ఈక్యూలో ఇస్తాము అని చెప్పి కూర్చోబెట్టారు. తీరా ట్రైన్ వచ్చింది, మా కళ్ళ ముందే వెళ్ళిపోయింది. నాకు సీట్ రాలేదు, ఏం లేదు.
అయ్యో!
ఇంకే చేసేదేం లేక అక్కడెక్కడ ఉంటాము హోటల్స్లో. మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళిపోయాము.
హ్మ్.
ఈసారి ఇన్ఫీరియర్ రూమ్ దొరికింది, అప్పుడు అద్భుతమైన రూమ్ దొరికింది ఈసారి. మళ్ళీ నేను మరుసటి రోజు దర్శనానికి వెళ్ళి కూర్చుంటే అప్పుడు స్వామి పలకరిస్తారు, నీ ఎక్కడ పోయినావు నిన్న లేవే భజనకు, ఎక్కడ పోయినావు అంటున్నాడు.
హ్మ్.
స్వామి నేను రైల్వే స్టేషన్, ఏం చెప్పాలో తోచలేదు, రైల్వే స్టేషన్కి వెళ్ళాను అంటే, ఎందుకు అక్కడ కచేరీ ఉండిందే అంటారు.
వీళ్ళందరూ ఏంటి Swami was pulling your leg, what was that అని అందరూ అడుగుతారు. అంటే చూసారా, నన్ను చూడలేదు స్వామి, లెక్క చేయలేదు. ఆయన నేను ప్రతిరోజు రావడం చూస్తున్నాడు, అందుకే కదా అడిగాడు ఏం నిన్న రాలేదని అడిగితే ఒక్క మాటతో అంతా పోయింది కదా.
చూస్తున్నారు. ఒకరోజు రాలేదని కూడా గుర్తించారు. అయిపోయింది.
ఇలాగా స్వామి ఒక రకంగా కాదమ్మా, చాలా రకాలుగా ఈ బండను మలిచి ఈ మాత్రపు మనిషిగా తీర్చిన దాంట్లో స్వామి పాత్ర చాలా పెద్దది, చాలా పెద్దది. ఆయన సమక్షంలో నేను పొందిన శుద్ధి, ప్యూర్ కాన్షియస్నెస్ అంటే నీళ్ళల్లో స్నానం చేసినప్పుడు శుభ్రం ఎలా అవుతామో అలాగా ఆయన సమక్షంలో లోపలున్న మాలిన్యం పోతోంది అని నేను అనుభూతి పొందాను. అటువంటి మహానుభావుడు. రకరకాల అనుమానాలు ఉన్నాయి మనుషులకి, ఆయన ఇట్లా ఎందుకు చేశాడు, ఇట్లా ఎందుకు జరిగింది అని. బహుశా ఈ దశావతారాల టైంలో మనమున్నా కూడా అలాంటివి మనకు కొన్ని అనుమానాలు ఉండనే ఉంటాయి.
నిజం నిజం,
కాబట్టి ఆ అనుమానాల కన్నా నా స్వీయ అనుభవం ముఖ్యం, ప్రాధాన్యం ఇచ్చుకుంటాను.
అంతే. నిజమండి, నిజం.